ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ జ్ఞానసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు అందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్జల సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి పెదకొమర్ల వారికి కాలజ్ఞానమును చెప్పుట. నేను చెప్పబో కాలజ్ఞానము ఇహపరంబులకు మీకు సౌఖ్యమును సమకూర్చు దేవరహస్యము. మహాకలియుగము ఐదు వేల సంవత్సరములు గడిచిన అనంతరం ఈ లోకమున ధర్మము నశించును, అధర్మము ప్రబలును, అన్యాయము న్యాయమగును, న్యాయం అన్యాయమగును, కల్ల నిజమగును, నిజము కల్లయగును, క్షణిక సుఖముల తేల్చు లౌకిక విద్యలు అధికమగును, స్త్రీలు పురుషులని జాతులు రెండేయని వాదులాడుదురు. వేదశాస్త్రములు విప్రుల కల్పనయని, వర్ణాశ్రమములు కట్టుకథలని, మాతంగులము పవిత్రులమని, పశుపతులమగు మేము మిన్నయని, బ్రహ్మబంధువులమని, మంత్రతంత్రములు ఏమిటి మిథ్యలని వాదులాడెదరు. భక్తి జ్ఞాన వైరాగ్య పౌరుషములు పట్టుదప్పును, విజ్ఞానము వెలువడును. భార్యాభర్తలు, సోదరులు సోదరీమణులు, బంధువులు, గురు శిష్యులు, రాజు సామంతులు పరస్పరము మోసగించుకుందురు. మానప్రాణములు కొల్లగొట్టుదురు. ఋతువులు కాలము గతిదప్పును. పంటలు పెరుగును, తెగుళ్ళును పెరుగును. ప్రభావ పార్థివుల మధ్య ప్రళయమొచ్చేను. ప్రజలు పశువులు పంటలు నశించేను. ప్రాణము లేని బండ్ల వల్ల, ఉప్పొంగిన సముద్రాల వల్ల పల్లె పట్టణ ప్రజలు వైరముల పాలై రచ్చకెక్కి నశింతురు. ప్రజలే రాజులవుదురు. కాశీయందే భక్తులుందురు. పడమటి దేశమును స్త్రీలు ఏలెదరు. ఉత్తరమున కత్తులాడును, దక్షిణమున తగవులు చెలరేగి చత్తురు. రుద్రభూములయందు భక్తులు ఉదయింతురు. తల్లిదండ్రులు స్త్రీలను అమ్ముదురు. జితేంద్రియులు ధనుర్బాణములతో చత్తురు. శూద్రులు ధర్మబోధలు చేతురు. యథా రాజా తథా ప్రజకి మారుగా, యథా ప్రజ తథా రాజాగా పరిణమించును.
హారిక పంట గొర్రెపాడి మిక్కుటమగును. స్త్రీలు రాజ్యమేలేరు. ఆకాశము రక్తవర్ణమయ్యేను. కొండంత నక్షము ద్రయించును. వీరభోగ వసంతరాయుడనై నేను వచ్చు సమయమున అనుకున్న పనులు ఘడియలో నెరవేరుచుండును. చీమ ఏనుగు వలె నగుపించును. పంది కడుపున ఏనుగు పుట్టును. ఐదు తలల మేకపోతు పుట్టును. పొత్తిళ్లలోని బిడ్డలు మాట్లాడుదురు. గోగర్భమున గల లేగలు అగుపడును. చేదు తీపెగును, తీపి చేదగును. వేప చెట్టున అమృతము పుట్టును. అమావాస్య నాడు పిడుగులు పడి చుక్కలు నేలరాలును. కొండలందు కేకలు పుట్టును. గోవునకు ఐదు శిరస్సులు రెండు యోనులు గల దూడ పుట్టును. ఒక యోని ఆవు యోనిగాను మరొకటి మానవ యోనిగాను ఉండును. గోవు గర్భాన నరుడు పుట్టును. ఇత్తడి బంగారమట్లు చలామణియగును. నాగమల్లెలు నశించును. నా మహిమ ఎరిగిన భక్తులు నన్ను పూజింతురు. అట్టి వారిని నేను తల్లి బిడ్డను కాచిన చందమున పోషింతును. ఆకాశమున సూర్యుని మహిమలు మనుషులకు అగపడును. అది నా రాకకు గుర్తు. సూర్యుడు పచ్చగాను మనిషి వలెను అగుపడును. భావనామ సంవత్సరమున నదులు పొంగును. ఇరువది ఐదు పట్నాలలో రక్తము పారును. భూమి నుండి ఓంకారము వినపడును. పల్నాడులోని ఒక విప్రుని ఇంట కాకరపాదుల చింతకాయలు కాసును. బనగానిపల్లెలోని కాలజ్ఞానము పాత్రపై గల చింత చెట్టున జాజి పువ్వులు పూయును. కనకదుర్గ కొండపై కలహములు పుట్టి కొండ పగులును. నిలువనీడలేని దుర్గమ్మ కందిమల్లయ్యపల్లె చేరుకొనును. ఏడు పుట్ల నల్లలు కృష్ణానదీ తీరాన రాలును. పాపాగ్ని మఠము మహోన్నతి ఎందుండును. కుంభకోణమున గోడకూలి కుంభకోణమున గుడి కూలి మూల విరాట్టు రూపుమాయును. ఐదేండ్ల బిడ్డ భవిష్యత్తు చెప్పును. కాశీలో పంచవన్నెల చుక్కలు మింట పొడవగా జగన్నాథుడు చంద్రగిరిని చేరుకొనును.
అనేక ఉత్పాతములు కలుగును. దేశము అల్లకల్లోలమగును. కరువు కాటకములు కలుగును. ధనవంతులు దరిద్రులగుదురు. మిట్టలు గుంటలు సమానమగును. బెండ్లు మునుగును, గుండ్లు తేలును. పదిహేడు పాళ్ల జనులు ఉత్పాతములబడి నశింతురు. ద్వాదశాక్షరీ మంత్రమును పన్నెండు వేలు జపించిన వారికి నేను ప్రత్యక్షమై కాపాడుదును. రక్తాక్షి నామ సంవత్సరమందు చెన్నపట్టణమున ఏడేండ్ల బాలికకు నాలుగు చేతులు, మూడు కాళ్ళు, నెత్తిన కొమ్ములు గల బాలుడు జన్మించి ఇరవై దినములు జీవించును. ఆ వెంట వీరభోగ వసంతరాయుడునై నేను వచ్చెదను. ముప్పది రెండు బిరుదములు దాల్చి దుర్మార్గులను సంహరించెదను. కర్నూలుకు ఉత్తరాన శివాలయములో వేప చెట్టు పుట్టగా పార్థివలో దానికి ఒక మాసము పాటు మహోత్సవములు జరుగును. ఆ తదుపరి చెడువాసన పుట్టి అతటి వారు బొబ్బలచే చత్తురు. హూణ విద్యలు నేర్చి జ్ఞానశూన్యులై అధర్మమును ప్రోత్సహించెదరు. సువర్ణముఖిలో పదకొండుగురు భక్తులు పుట్టెదరు. బంగాళమున జనులు జలముల పాలవుదురు. మూడు నెలల పసివాడు పెద్దలతో తర్కమాడును. నరుడు నక్కవలె అరుసును. నక్క నందివలె మొరుగును. పంది నాయనా అని, ఎనుము అమ్మానియు కేకలు పెట్టును. అరచేత పుండ్లు, మోకాళ్లలో మంటలు, తొడలలో పోట్లు పుట్టును. అగ్నివర్షము, విషగాలులు, కొండ శిఖరములు కూలుటచే దుష్టులనేకులు రాలిపోవుదురు అని శ్రీ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామివారు పెదకొమర్ల వారికి కాలజ్ఞానమును వినిపించెను. ఓం శాంతి శాంతి శాంతి. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్లయితే దయచేసి ఒక లైక్ కొట్టి మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోను షేర్ చేయగలరు. అదేవిధంగా నా ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.